మొట్టమొదటిసారి భారతదేశంలో ఒక్క తెలంగాణలోనే పెట్టడం జరిగింది. దీనివల్ల కులము మీద డిస్క్రిమినేషన్ కానీ, అదే రకంగా మతం మీద డిస్క్రిమినేషన్ లేకుండా అందరూ కలిసి మెలిసి బ్రతికేటటువంటి సామాజిక న్యాయం వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. అందుతో పాటు ప్రజల్లో ఇంకొక అభిప్రాయం కూడా ఉంది. ఇప్పుడు ఈ ఎమ్మెల్యే సీటు గెలిచినటువంటి ఎమ్మెల్యే వల్ల ఏమి లాభం జరుగుతుందని ఆలోచిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే యువకుడు, డిగ్రీ వరకు చదువుకున్నాడు, బీటెక్ ఆర్కిటెక్చర్ చేశాడు, సౌమ్యుడు, 10-15 సంవత్సరాల నుంచి ఈ పేద ప్రజల స్లమ్స్ ప్రజలతో కలిసి పనిచేస్తున్న నాయకుడు. ఇతను గెలిస్తే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉంది, ముఖ్యమంత్రి మంత్రులు అందరూ ఉన్నారు. ఈ ఎమ్మెల్యే ద్వారా, ముఖ్యమంత్రి ద్వారా, ఎమ్మెల్యే మంత్రుల ద్వారా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జూబ్లీ హిల్స్ అసెంబ్లీకి పెద్ద ఎత్తున వచ్చే అవకాశం ఉందని సామాన్య ఓటర్ కూడా ఆలోచిస్తున్నాడు. అదే బీఆర్ఎస్ అభ్యర్థి కానీ బీజేపీ అభ్యర్థి కానీ అక్కడ గెలిస్తే ప్రభుత్వం లేదు, ఆ గెలిచినటువంటి ఎమ్మెల్యే వల్ల ఏ రకమైన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఆ జూబ్లీ హిల్స్ అసెంబ్లీకి రావు అనేటటువంటి దాని మీద కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు. మనకి స్వతంత్రం వచ్చి ఎన్నికలు పెట్టి 75 సంవత్సరాలు 1952 నుంచి జరుగుతున్నాయి. ఇప్పటికి ప్రజల్లో చదువు లేకపోయినా ఓటు వల్ల, రేపు వచ్చే రిజల్ట్ వల్ల వాళ్ళ అసెంబ్లీకి ఏం జరుగుతుంది అనేటటువంటి చైతన్యం ప్రజలందరికీ వచ్చింది. కాబట్టి రేపు వచ్చే ఎన్నికల్లో 100కి 100 రూపాయలు కాంగ్రెస్ పార్టీ పెద్ద మెజార్టీతో గెలవబోతుంది. ఓకే, ఎనీథింగ్ ఎవరైనా తీసుకోవాలంటే హే రషీద్, ఈ కాగితాలు వాళ్ళకి ఎవరికైనా ఇచ్చేసేది ఒకటి ఉంటే మనకు ఒకటి ఉంచి. ఓకే, thank you, అందరికీ నమస్కారం.